అందరికీ నమస్కారం అండి. బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీ అండి. మీకు చాలా నియర్గా అయితే ఉంటుంది. హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఈ హౌస్ అయితే సేల్కుందండి. G+1 independent house మీరు చూస్తున్నారు. ఈ సందులో అయితే వెళ్ళవలసి ఉంటుంది. సెకండ్ మూడో ఇల్లు. మీకు హైవే కూడా చూపిస్తాను ఎంత డిస్టెన్స్లో ఉందనేది. ఇది గుంటూరు వెళ్ళే హైవే అండి. మంగళగిరి దగ్గర ఈ హౌస్ అయితే సేల్కుంది. మొత్తం 144 గజాల్లో అయితే ఉంటుంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైజ్లోనే ఈ హౌస్ అయితే సేల్కుంది. కేవలం 47 లక్షలండి. 47 ల్యాక్స్కే ఈ హౌస్ అయితే సేల్కుంది. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసినట్లయితే చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇదంతా హౌస్ అండి. ఎంట్రన్స్ మీరు చూస్తున్నారు, ఎలివేషన్ కానీ. హౌస్ మొత్తం 144 గజాల్లో ఉంటుంది. ఫైనల్ కాస్ట్ వచ్చి 47 లక్షలండి. ఫైనల్ కాస్ట్ 47 లక్షలు అయితే ఉంటుంది. మీకు మంత్లీ ఇన్కమ్ అయితే కనుక 15,000 అయితే రెంట్ వస్తుంది. ఈ హౌస్ పక్కనే ల్యాండ్ ఉందండి. ఆ ల్యాండ్ కూడా ఈ దీని కిందే వస్తుంది. మొత్తం 144 గజాలండి. ల్యాండ్ కానీ బిల్డింగ్ కానీ రెండు కలిపి. ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. మంగళగిరి దగ్గర, గుంటూరు జిల్లా ఈ హౌస్ అయితే సేల్కుంది. G+1 house, open land కూడా ఉంది. 10 ఫీట్ రోడ్డు మాత్రమే ఉంటుందండి ఇంటి ముందు. మీరు చూస్తున్నారు కదా. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీ, మీరు మా పైన ఉన్నటువంటి మా నెంబర్కి కాల్ చేసి చూడండి. విజయవాడ గుంటూరు హైవే కూడా చాలా నియర్గానే ఉంటుంది. 144 గజాలు మొత్తం కలిపి బిల్డింగు ల్యాండ్ రెండు కలిపి ఫైనల్ కాస్ట్ అయితే 47 లక్షలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి కాల్ చేయండి.
విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.
Please ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నామండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే మాకు బూస్టింగ్గా ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా హౌసెస్ కావాలన్నట్లయితే మా వీడియోస్ షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా చూస్తారు. విజయవాడ నగరంలో మీ ల్యాండ్స్ మీద కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళన్నా సరే కన్స్ట్రక్షన్ అయితే చేసేస్తామండి. ఎస్ఎఫ్టీకి ఇంత తీసుకొని కన్స్ట్రక్షన్ చేస్తాము. అలాగే డెవలప్మెంట్ సైట్స్ ఏమైనా ఉన్నా సరే మాకు తెలియజేసినట్లయితే డెవలప్మెంట్ కూడా మేము మా దగ్గర ఉన్నటువంటి కస్టమర్స్ చేత అగ్రిమెంట్ అయితే చేపిస్తాము. Thank you.